కంటోన్మెంట్ నియోజకవర్గం GHMCలో విలీనం అయ్యే వరకు MLA శ్రీ గణేష్ అన్నకు మద్దతుగా ఉంటామని కాంగ్రెస్ పార్టీ 4వ వార్డు అధ్యక్షుడు దుడ్డు సత్యనారాయణ స్పష్టం చేశారు. MLA శ్రీ గణేష్ చేస్తున్న దీక్ష ఆరో రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా ఆరవ రోజు దీక్షకు మద్దతుగా దుడ్డు సత్యనారాయణ ఆధ్వర్యంలో 4వ వార్డుకు చెందిన మహిళలతో MLA శ్రీ గణేష్ కు మద్దతు తెలిపారు. కంటోన్మెంట్ నియోజకవర్గం GHMCలో విలీనం అయితే ఎన్నో ఉపయోగాలు ఉంటాయని వివరించారు. బోర్డు పరిపాలనలో కంటోన్మెంట్ అభివృద్ధికి నోచుకోవడం లేదంటూ MLA శ్రీ గణేష్ ప్రత్యేక నిధులతో నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేస్తున్నారని, GHMCలో విలీనమైతే తమ ప్రాంతం ఇంకా ఎంతో అభివృద్ధి చెందుతుందని దుడ్డు సత్యనారాయణ తెలిపారు. ఈ కార్యక్రమంలో 4వ వార్డుకు చెందిన మహిళలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మీరందరూ వచ్చి అన్నకు మద్దతు తెలపాలి. మీ ప్రతిరోజు మీరు ఇంట్లో వెళ్ళి మీరు మీ బస్తీలో కూడా ఈ విషయంపై చర్చించుకు. జై కాంగ్రెస్, జై సంవిధాన్, జై భారత్.
తమ్ముడు సత్యనారాయణ గారు బాగా ఉన్నా, ఎవరు గవర్నమెంట్ ఉన్నా అధికారులే పనిచేయాలి. మున్సిపల్ బాడీ కంటోన్మెంట్ బోర్డే పనిచేయాలి. కంటోన్మెంట్ బోర్డులో పనులు పైసలు లేకుంటే పనులు అయితే లేదని వారు బాధ మొరపెట్టుకుంటున్నారు. బోర్డులో నేను MLA అయినా డైరెక్ట్ వచ్చి పైప్ లైన్ వేయలేను. ఆడ ఒక అధికారులు ఉంటారు, అధికారులు వచ్చి వాళ్ళ దగ్గర పైసలు ఉంటే వేస్తారు. కాబట్టి పైసలు లేక అధికారులు చేయకుంటే అలాంటి బోర్డు మాకు
అభివృద్ధికి అన్న ఏదైతే కష్టపడుతున్నాడో మీరు గమనించండి. మనందరికీ ఏ పథకాలు రావాలన్నా స్టేట్ గవర్నమెంట్ రావాలా, రేవంత్ అన్న గవర్నమెంట్ రావాలా. అన్న మన కోసం కృషి చేస్తున్నాడు. మనకు డబుల్ బెడ్రూమ్ కావాలన్నా కానీ కంటోన్మెంట్ మనకు స్థలం ఇవ్వట్లేదు. స్థలం లేనిది డబుల్ బెడ్రూమ్ రావు. మీరందరూ కేంద్రంలో ఉన్న లేదా మన దగ్గర ఉన్న పార్లమెంట్ సభ్యులు ఎవరైతే ఓట్ చోరీతో గెలిచారో, ప్రజలు మనం గెలవలేదు, ఓట్ చోరీ ద్వారా వాళ్ళు గెలిచి అదే ఆ దుర్మార్గపు బుద్ధితో వాళ్ళ కింద ఒక నామినేట్ సభ్యురాలను పెట్టుకునేసి మనకు పనులు కాకుండా, అంటే మనం అభివృద్ధి చెందకుండా, మన రేవంత్ అన్న సంక్షేమ పథకాలు మనకు రాకుండా అడ్డుకుంటుంది ఈ BJP మరియు కేంద్ర ప్రభుత్వం. కావున మీ అందరికీ నేను చెప్పడం ఏంటంటే, BJP మనకేమి మంచి చేయాలని లేదు. మన మీద ఒక అక్కసుతో, అంటే మనము మన గణేష్ అన్నకి మన తెలంగాణలో రేవంత్ అన్న ప్రభుత్వాన్ని మనం గెలిపించినందుకు మన మీద అక్కసుతో మనకేం అభివృద్ధి పనులు కాకుండా, మనకేం సంక్షేమాలు అందకుండా చూస్తుంది. మీరు గమనించండి, కంటోన్మెంట్ తప్ప మిగతా వేరే ఏ నియోజకవర్గంలో అయినా అన్ని అభివృద్ధి పనులు నడుస్తున్నాయి. ఇప్పుడు అన్న స్పోర్ట్స్ బ్యాట్ చైర్మన్ గారు చెప్పినట్టు వాళ్ళు మనకు వసతులు ఇవ్వడానికి తయారున్నారు, కానీ బోర్డు నుంచి మనకేమి అప్రూవల్స్ రావట్లేవు. కావున మీరందరూ మీ ద్వారా.